చిత్తం 3, 4 పాదాలు, స్వాతి విశాఖ 1, 2, 3 పాదాలు తులారాశి. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. గురువు శని చాలా అనుకూలిస్తున్నారు. రాహు తటస్థంగా ఉంటారు ఈ సంవత్సరం అంతా కూడా. వీళ్ళకి చాలా సమస్యలకి పరిష్కారాలు పొందేటువంటి టైం దగ్గరకు వచ్చింది. ఈ సంవత్సరం వీళ్ళు కృషి చేసిన కొద్దీ లాభాలు పెరిగే అవకాశం కనబడుతూ ఉంటుంది. ఇక మరి శుభకార్యాలు, సాంఘిక కార్యక్రమాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గత సమస్యలు కూడా తీరే అవకాశం ఉంది. ఈ సంవత్సరం మే నెల నుండి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆనందంగా ఉంటారు. రోజువారీ కార్యక్రమాల విషయమై సానుకూలం బాగా ఉంటుంది. సమయపాలన చేయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ విషయాలు పరిశీలిస్తే అంతా శుభ పరిణామాలు ఎక్కువ. భార్యా పిల్లల ద్వారా వారి నుండి మీకు, మీ నుండి వారికి జరగవలసిన అంశాలు అంతా ఎక్కువగా బాగా జరిగి అనుకూల స్థితిని సూచిస్తూ ఉంటాయి. ఉద్యోగ విషయాలు ఇబ్బంది లేకుండా గడుస్తాయి. వ్యాపార విషయాలు అనుకూలంగా ఉంటాయి. నూతన ఉద్యోగ వ్యాపార ప్రయత్నాల్లో కూడా అంతా శుభ పరిణామాలు గోచరిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం మరి ఆదాయం పెరుగుతుంది. మే వరకు మందకొడిగా ఉంటుంది. ఖర్చులు ఎంతటివైనా సరే వాటికి సంబంధంగా సమతూకంగా ఆదాయం కూడా సమకూరుతూ ఉంటుంది. అలాగే ఆరోగ్య విషయంలో బహుశ్రద్ధ ప్రదర్శిస్తారు. ఇబ్బందులు లేకుండా కాలక్షేపం చేస్తారు. గతం కంటే కూడా ఈ సంవత్సరం చాలా మంచి జీవితం గడిపే అవకాశం ఉంది. మరి రైతులకు ప్రభుత్వం, వరుణుడు అందరూ కూడా సహకరిస్తారు. దాని మూలంగా మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాల్లో ఉన్నవారికి కూడా కాలం అనుకూలంగా ఉంటుంది. మరి విదేశీ నివాస ప్రయత్నాల్లో ఉన్నవారికి సత్ఫలితాలు ఉంటాయి. విజయ శాతం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి చెందినటువంటి స్త్రీలకు ఇబ్బందులు ఉండవు. ప్రశాంతంగా జీవనం చేస్తారు. సంవత్సరారంభంలో ఉన్న ఒత్తిడి కూడా అధిగమించి జూన్ నుండి ఎన్నో విశేషమైన ఫలితాలు అందుకునే అవకాశం వస్తుంది. ఉద్యోగం, కుటుంబం అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల యొక్క ప్రోత్సాహం ప్రతి విషయంలోనూ అధికంగా ఉంటుంది. అలంకరణ వస్తువులు కొనుగోలు ఎక్కువ చేస్తారు. గర్భిణీ స్త్రీల విషయంలో కూడా ప్రశాంతంగా కాలక్షేపం చేసే అవకాశం వస్తుంది. మంచి వైద్యం లభించి సుఖప్రసవం జరుగుతుంది. ప్రశాంత చిత్తంతో వ్యవహరిస్తారు. ఆరోగ్యం, పరిస్థితులు, వైద్యం అన్నీ అనుకూలిస్తాయి. చిత్తం 3, 4 పదాల వారికి ప్రత్యేక ఫలితాలు ఏమిటంటే ఎన్నో అద్భుతాలు చూస్తారు. ప్రధానంగా కుటుంబ అవసరాలు తీర్చడంలో బాగా దృష్టి ఉంచి ఎంతో మంచి జీవితం చేస్తారు. ఏ పని ఎలాగ చేయాలి అనే దృక్పథంలో మీ ప్రయాణం సక్సెస్ రేట్ పెంచుతుంది. పుణ్యకార్యాలు చేయడం, గురువుల్ని పూజ్యుల్ని దర్శించడం వంటి విషయాల్లో ఎక్కువ దృష్టి ఉంచుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. స్వాతి నక్షత్రం వాళ్ళకి కుటుంబంలో పెద్దల యొక్క ఆరోగ్య విషయంగా మీరు సర్వీస్ చేయవలసి ఉండి ఆ ప్రభావంగా మీ సొంత పనులు కొంచెం సమయపాలనకు దూరం అవుతాయి. ఉద్యోగం, వ్యాపారం విషయాల్లో చాలా మంచి ఫసతులు చేజారే అవకాశం ఉంటుంది. మీకు కుటుంబ సభ్యుల యొక్క సహకారం బాగుంటుంది. మిత భాషణ చాలా అవసరం అని గ్రహించాలి. విశాఖ 1, 2, 3 పాదాల వాళ్ళకి ప్రత్యేకమైన ఫలితాలు ఏంటంటే గౌరవ మర్యాదలు అన్నీ కూడా అన్ని విషయాల్లోనూ పెరుగుతాయి. ఆదాయ వ్యయాల మీద మంచి పట్టు సాధిస్తారు. రుణాలు ప్రతిబంధకం కాకుండా తెలివిగా ప్రవర్తిస్తారు. సీజనల్ ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పడతాయి. మరి మీకు పిల్లల విషయంగా చేయవలసిన పనులు విషయంగా మరి మీ పిల్లల విషయంగా చేయవలసిన పనుల విషయంగా కొంత అసంతృప్తి ఉంటుంది.
ఈ రాశి వాళ్ళకి శాంతి మార్గంగా గురు రాహులు జపం దానం చేయడం మంచిది. సంవత్సరారంభంలో మరి ఈ యొక్క రాహువుకి గురువుకి జపం చేయించండి. రోజు దేవి భాగవతం పారాయణ చేయడం మంచిది. ప్రాతకాలంలో విష్ణుసహస్రనామ పారాయణ చేయడం, ప్రదోషకాలంలో కాలభైరవాష్టకం పారాయణ చేయడం చాలా సమస్యలకి పరిష్కార మార్గం కనబడుతుంది. 6 ముఖాలు రుద్రాక్ష ధరించడం చాలా అవసరం అని చెప్పేసి సూచిస్తూ ఉన్నాం. వృశ్చిక రాశి.